హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా SBI అకౌంట్ ఉన్న వారందరికీ డిసెంబర్ 1 నుంచి కొత్త రూల్స్ అన్నమాట. తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో వివరాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. అయితే మీకు కనుక స్టేట్ బ్యాంక్ అకౌంట్ అనేది ఆఫ్ ఇండియా SBI అకౌంట్ ఉందా అయితే మీ వార్త మీకోసం అనమాట. చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే SBI కస్టమర్లకు ఒక ప్రకటన అయితే తెలియజేసింది. నవంబర్ 30, 2025 సంవత్సరం తర్వాత ఆన్లైన్లో ఎస్బీఐతో సహా యోనో లైట్ ఎం క్యాష్తో పంపడం, క్లెయిమ్ చేసే సౌకర్యాన్ని బ్యాంక్ అనేది నిలిపేసింది. సో అన్నీ కూడా రద్దు చేసింది. ఎందుకు సంబంధించి అంటే SBI కస్టమర్లు ఇకపైన వారి అకౌంట్ నెంబర్ను సేవ్ చేయకుండా ఎం క్యాష్ ఉపయోగించి డబ్బును అయితే ఇక పంపలేరు అనమాట. ఎం క్యాష్ లింక్ లేదా యాప్ ద్వారా పంపిన డబ్బును కూడా క్లెయిమ్ చేయలేరు అని చెప్పేసి SBI వెబ్సైట్లో ఈ సమాచారాన్ని షేర్ చేసింది. UPI, IMPS, అదేవిధంగా NEFT, RTGS వంటి ఇతర సురక్షితమైనటువంటి ఎక్కువగానే ఉపయోగించే డిజిటల్ పద్ధతిలో డబ్బు పంపడానికి ఉపయోగించాలని బ్యాంక్ కస్టమర్లకు అనేది కోరడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి పద్ధతులు కూడా చాలా సులభంగా ఇంకా సురక్షితమైందని చెప్తున్నారు. ఎం క్యాష్ని ఎలా ఉపయోగించాలని చెప్పేసి దానిపైన ఒక అప్డేట్ ఇచ్చారు. గతంలో కస్టమర్లు గూగుల్ ప్లే స్టోర్ నుండి SBI M cash application download చేసుకొని తర్వాత లాగిన్ అవ్వడానికి ఎంపిన్ను ఎంటర్ చేసి తర్వాత ఎంపిన్ని SBI M cash యాప్లో లాగిన్ అయితే అవ్వడానికి ఉపయోగించేవారు అనమాట. సో ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా వాడాలో దానిపైన మనకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లకు సంబంధించి మరోసారి హెచ్చరిక. డిసెంబర్ 1వ తేదీ నుంచి బ్యాంకు ప్రధాన డిజిటల్ సర్వీస్ను పూర్తిగా నిలిపివేసిందనమాట. ఎంక్యాష్ సంబంధించి ఇకపై సేవలు అందుబాటులో అయితే ఉండవని చెప్తున్నారు. ఇవి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ యాప్ ఎలా అంటే ఇప్పటివరకు ఎం క్యాష్ లింక్ లేదా ఇవన్నీ ఎలా ఉన్నాయో దానిపైన కాకుండా కొత్తగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఏదైతే ఎం క్యాష్ అనేది SBI కస్టమర్లకు SBI alert ఎక్కువగా ఉపయోగించే ఫీచర్. ఈ సర్వీసు లబ్ధిదారులు ముందుగానే రిజిస్టర్ చేయాల్సి అయితే అవసరం లేకుండానే కేవలం వారి మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్తో డబ్బులు పంపడం సాధ్యమయ్యేది. డబ్బులు పంపిన వెంటనే ఒక లింక్తో పాటు 8 అంకెల పాస్ కోడ్ అనేది కూడా జారీ అవుతుండేది. ఇక account number, IFSC code, pass code ఏదైతే వంటి వివరాలు నమోదు చేసిన తర్వాత మొత్తం వెంటనే వారి ఖాతాలో జమ అయ్యేదనమాట. ఇప్పుడు ఎం క్యాష్ నిలిపివేయడానికి బ్యాంక్ అనేది స్పష్టమైన కారణం వెల్లడించకపోయినా డిజిటల్ పేమెంట్లో వ్యవస్థలో వచ్చే మార్పులు, UPI వినియోగంలో భారీ పెరుగుదల, భద్రత ఇవన్నీ కూడా ఒకసారి ప్రమాణాలు కూడా పెంపొందించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద నవంబర్ 30 తారీఖున ఎం క్యాష్ పూర్తిగా నిలిచిపోతుంది అనమాట. అది కస్టమర్లు బ్యాంకు సంబంధించి ఎవరైతే SBI అకౌంట్ ఉన్నారో వాడుతున్నారో అదేవిధంగా SBI అకౌంట్లకు సంబంధించి సో ఒక బిగ్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారండి.